హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ అనూష. ఈరోజు సోషల్ మీడియా మొత్తం వైరల్ అవుతున్న ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ మధ్య కాలంలో అటు టాలీవుడ్లోను ఇటు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా బాగా ట్రెండ్ అవుతున్న న్యూస్ నాగచైతన్య శోభిత. ఈ మధ్య కాలంలోనే ఈ జంటకి ఎంగేజ్మెంట్ అయిన సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే అక్కినేని ఫ్యాన్స్ అయితే వీళ్ళ పెళ్లి ఎప్పుడు అని ఆసక్తిగా సోషల్ మీడియా మొత్తం సెర్చ్ చేస్తున్నారు. అసలు శోభిత నాగచైతన్య పెళ్లి ఎప్పుడు, వీరిద్దరి పెళ్లికి శోభిత తల్లిదండ్రులు నాగచైతన్యకు కట్న కానుకల కింద ఎలాంటి బహుమతులు డబ్బులు ఇచ్చారు, ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాం. శోభితను నాగచైతన్య పెళ్లి చేసుకునేందుకు అల్లుడికి అత్తమామలు ఖరీదైన కానుకలే ఇచ్చారని సోషల్ మీడియా మొత్తం విస్తృత ప్రచారం జరుగుతుంది. ఇప్పటికే ఎంగేజ్మెంట్ చేసుకున్న చైతు ఇంకా శోభిత ధూళిపాళ్ల వివాహ బంధంలోకి అడుగు పెట్టనున్నారు. వీరిద్దరి పెళ్లిని డిసెంబర్ 4వ తారీఖున అంగరంగ వైభవంగా జరిపించబోతున్నారు అక్కినేని నాగార్జున. ఈ పెళ్లి వేడుకలు హైదరాబాద్ లోని అన్నపూర్ణ స్టూడియోలో జరగనున్నాయి. అయితే తాజాగా ఈ జంటకు సంబంధించిన ఒక క్రేజీ న్యూస్ అయితే ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతుంది. తమకు కాబోయే అల్లుడికి శోభిత పేరెంట్స్ భారీగానే కట్న కానుకలు ఇవ్వనున్నారని టాలీవుడ్ లో లేటెస్ట్ టాక్. అత్తమామలు నాగచైతన్య కోసం ఎలాంటి ఖరీదైన బహుమతులు ఇవ్వబోతున్నారో కూడా మనం చూసేద్దాం. నాగచైతన్యకు రేసింగ్ కార్లంటే చాలా ఇష్టమంట. కాబోయే అల్లుడికి ఒక ఆడి కారుతో పాటు స్పోర్ట్స్ బైక్ కూడా ఇవ్వనున్నట్లు టాలీవుడ్ లో టాక్ నడుస్తుంది. ఇంకా అంతేకాకుండా హైదరాబాద్ లోని ఒక లగ్జరీ విల్లాను కూడా బహుమతిగా ఇవ్వనున్నట్లు టాక్. ఇంకా ఇటీవల జరిగిన ఏఎన్ఆర్ శత జయంతి వేడుకల్లో కాబోయే కోడలు శోభిత పాల్గొన్న సంగతి కూడా అందరికీ తెలుసు. అయితే శోభిత ధూళిపాళ్లను నాగచైతన్య పెళ్లి చేసుకునేందుకు అత్తమామలు ఖరీదైన బహుమతులు కూడా కానుకగా ఇచ్చినట్లు సమాచారం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.